Hi friends, France cut blouse back front ఒకేసారి కటింగ్ ఎంత ఈజీగా చేయొచ్చో చూపిస్తాను చూడండి. జస్ట్ ఐదు నిమిషాలు కూడా పట్టదు బ్లౌజ్ కటింగు. నెక్ అయితే అలా ఇచ్చాను, ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ వచ్చేసి హోల్ పెట్టి థ్రెడ్స్ అయితే పెట్టాను చూడండి. బ్యాక్ ఓపెన్ కుండ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూడండి. రెండు మడతలు వేసేసి ఒకేసారి హోల్ మన వైపు ఉండు, క్లోజ్ మన సైడ్ ఉండాలి, హోల్ అటు సైడ్ ఉండాలి మనకు ఆపోజిట్లో. ఇప్పుడు మనం తీసుకునేది పై పార్ట్ వచ్చేసి బ్యాక్, కింద పార్ట్ ఫ్రంట్. కింద part front part back part మీద front part half inch extra అయితే ఉండాలి, ఎందుకంటే మనం ముందు పార్ట్ టక్స్ పెట్టుకోవడానికి. ఇంకా నడుము దగ్గర నుంచి షోల్డర్ దగ్గరకు అయితే పట్టుకొని ఎంత పొడవు ఉందో చూసేసుకొని, ఇదైతే పద్నాలుగున్నర ఇంచులు పొడవు ఉంది. ఐదు ఇంచులు షోల్డర్ కానీ మెడ నెక్ కానీ ఐదు ఇంచులు సరిపోతుంది ఈ పాపకైతే. ఆరు ఇంచులు సంక డౌన్, ఈ సైజు బ్లౌజ్కి ఆరు ఇంచులు కావాలి. అలా పలక షేప్లో తీసుకోండి. ఇప్పుడు నడుం దగ్గర నుంచి ఖర్చులతోటి ఎంత ఉందో చూసుకోండి. చూసుకొని దాని మీద ఒక ఒక ఇంచు ఎగస్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే డాట్ల కోసం కావాలి కాబట్టి దానికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసే కటింగ్ పైన వచ్చేసి బ్యాక్ అనమాట. ఇప్పుడు సంక రౌండ్ కరువు స్కేల్ తోటి సంక రౌండ్ తీసుకోండి, చాలా బాగా వచ్చింది కరువు స్కేల్తో తీస్తే. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి కుండ నెక్కు గీయాలి. ఇది వచ్చేసి మూడున్నర ఇంచులకి ఒక లైన్ వేసుకోండి పైన థ్రెడ్స్ కోసం. కుండ నెక్కుకి మూడున్నర ఇంచులు అయితే నేను పెట్టాను. అక్కడ పలక షేప్లో గీసేసి దాన్ని రౌండ్ చేసేసేయండి. ఇప్పుడు కింద ఉక్సుల దగ్గర ఉంటుంది కదా, అది ఎంత ఉందో చూసుకొని ఖర్చుతోటి కొంచెం వదిలిపెట్టేసి అక్కడి నుంచి రౌండ్ చేయండి కుండ నెక్కుకి, ఇట్లా కుండలాగా. అలా రాని వాళ్ళు మనకి కరువు స్కేల్తో గీసుకున్న కరెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి రెండు కలిపి కట్ చేయండి. షోల్డర్ దగ్గర నుంచి నెక్కులు రెండు కట్ చేయొద్దు, కిందది బ్యాక్ ఫ్రంట్, పైది బ్యాక్. మెడ నెక్కు దగ్గర నుంచి సంక డౌన్ దాకా కట్ చేసి అక్కడ ఆపి, ఇప్పుడు మనం పైన పార్ట్ ఉండేది బ్యాక్ కదా, ఫ్రంట్ బ్యాక్ కదా. ఇప్పుడు కింద పార్ట్ని అయితే కట్ చేయకూడదు, పై పార్ట్ వరకే కట్ చేయాలి.
పై పార్ట్ అయిపోయింది కదా, కింద part half inch extra cut చేసుకోవాలన్నమాట. ముందు ఫ్రంట్ పార్ట్ డాట్లు పెట్టాలి కదా మనం, కొంచెం ఎక్కువగా అయితే కట్ చేసుకోవాలి, అందుకని హాఫ్ ఇంచ్ అయితే పెంచాను. కింద ఫా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా అలా రౌండ్గా ఈ ఖర్చు దగ్గరకు వచ్చేసరికి సరిపోవాలి. ముందు సైడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. అక్కడ డాట్ల కోసం మనకి కప్పు కరెక్ట్గా రావాలి కదా, అందుకోసం. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు అయిపోయింది ఒకేసారి కటింగు. అక్కడైతే గుర్తు పెట్టుకోండి షోల్డర్ దగ్గర కుండ నెక్ వెనక నెక్ అయితే కట్ చేస్తున్నాను. వాళ్ళకైతే నేను ఇలా డిజైన్ చేశాను, వేరే ఇంకేదైనా మార్చుకోవాలన్నా మార్కో మార్చుకోవచ్చు. పైన మెడ నెక్ కూడా కట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది, పెయింట్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మేడ నెక్ ఎంత దూరం కావాలో చూసుకొని ఎన్ని ఇంచులో అక్కడి నుంచి రౌండ్గా మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలా రౌండ్ కాకుండా కొంచెం మార్చాను అనమాట. ఇప్పుడు ఇంకా తరుగు తీసుకోండి, అది ఫ్రంట్ పార్ట్ కాబట్టి తరుగు తీసుకోండి. ఇప్పుడు మనకి డాట్లు రావాలి ఫ్రంట్ కట్కి. అక్కడ రెండున్నర ఇంచులకు ఒక మార్కు చేసుకొని యువతలు కూడా రెండు రెండు బావు సరిపోతుంది, కొంచెం సన్నగా ఉంటుంది అమ్మాయి. అక్కడి నుంచి క్రాస్గా మనం షేప్ ఎలా వచ్చిద్దో అలాగా క్రాస్గా ఒక లైన్ వేసుకొని యువతలు ఒక రెండు బావు ఇంచులకు ఒక మార్కు పెట్టుకొని దాన్ని క్రాస్గా దాంట్లో కలిపేయండి. మనకు అప్పుడు షేప్ కరెక్ట్గా వచ్చిద్ది, కప్పు ఫినిషింగ్ బాగుంటుంది. అది గుర్తుగా ఉండటం కోసం అసలు కట్ చేయొద్దు, మనం మార్కర్తో అలా రఫ్ చేసామంటే ఘాట్లు పడతాయి. మనం టిచింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయితే ఉంటుంది, అలా గుర్తులు పడతాయి కాబట్టి. లైనింగ్ ఒరిజినల్ కలిపి అక్కడ కుట్టేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఏడించులు పొడవు హ్యాండ్స్, డౌన్ వచ్చేసి మూడు ఇంచులు. అలాగా రౌండ్గా సంక డౌన్ తీసేసి హ్యాండ్స్ కట్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది కటింగు. ఇది మీకు చెప్తూ కట్ చేశాను కాబట్టి ఈ టైం ఇంత టైం పట్టింది, లేదంటే అంత టైం కూడా పట్టదు. అక్కడైతే ఒక గుర్తు పెట్టుకోండి, అక్కడ హోల్ రావాలి కదా హ్యాండ్స్కి, నేనైతే ఆ షేప్లో తీసాను, చిన్న ఫ్లవర్ లాగా. ఇంకా డైమండ్ షేపు అలా చాలా రకాలుగా అయితే ఉంటాయి. వాళ్ళకైతే ఇలా కావాలన్నారు, అందుకని ఇలాగే నేను కట్ చేశాను. అక్కడైతే మనకు థ్రెడ్స్ వస్తాయన్నమాట కట్టుకోవడానికి. ఇంకా ఫ్రంట్ తరుగు తీసుకోండి హ్యాండ్స్కి.
అక్కడ గుర్తు పెట్టుకోండి గుర్తుగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అసలు ఎక్కడ అతుకనేది ఉండకూడదు, క్లోజ్ ఉండాలి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్స్ కట్ కాబట్టి. బ్యాక్ పార్ట్కి వచ్చినా ఇబ్బంది ఉండదు. మామూలు బ్లౌజులు కనుకో బ్యాక్ పార్ట్ ఉండాలి కరెక్ట్గా, ఫ్రంట్ పార్ట్ అతుకులున్నా ఇబ్బంది ఉండదు. ఇది french cut blouse back open కాబట్టి దీనికి అతుకులు వచ్చినా ఇబ్బంది ఉండదు. బ్లౌజ్ ఎలాగో సరిపోదు, అతుకులు అయితే వస్తాయి. అంటే బ్యాక్ పక్క రెండు ముక్కలుగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్, ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా లైవ్లో కుట్టున్నాను, కావాలనుకున్న వాళ్ళు చూడండి. అరగంటలోనే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇలాగన కట్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. ఈ శారీలోకి ఈ బ్లౌజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.